Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈ రోజు కలెక్షన్ వచ్చి దసరా సందర్భంగా ఆఫర్లు పెట్టామండి. ఇవి పట్టు చీరలు 700, 850, 650 అలా అమ్మిన శారీస్ అన్ని ఇప్పుడు 450కి ఇస్తున్నాం, ఓన్లీ దసరా ఆఫర్ కింద. ఇవి మిస్ప్రింట్ డ్యామేజ్ కదండి, ఫ్రెష్ ఐటమేనండి, పట్టు చీరలేనండి. అమ్మవారికి పెడతాకు కానీ పర్సనల్గా కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది. ఇది వచ్చి లైట్ పింక్ అండి. పింక్కి రాణి కలర్ బార్డర్ ఇచ్చాడు, పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఇదంతా పికాక్ డిజైన్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ వచ్చింది. ఇదంతా పికాక్ డిజైన్ వచ్చింది, కింద బిగ్ బార్డర్ వచ్చిందండి. శారీ అంతా ఇలా వచ్చింది. చూస్తారు బ్లౌజ్ పళ్ళు వచ్చి ఇలా షార్ట్ పళ్ళు ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చి ఇలా వచ్చిందండి. బ్లౌజ్ ఇలా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా పట్టు బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చాడండి. ఈ శారీ కాస్ట్ వచ్చి ఇవన్నీ 850, 750 ఆ రేంజ్లో ఉన్నాయండి. ఇప్పుడు ఆఫర్ కింద, దసరా ఆఫర్ కింద ఓన్లీ 450 పెట్టామండి. ఇందులో కలెక్షన్ చూపిస్తాను. ఇవి నో మిస్ప్రింట్ నో డ్యామేజ్ అండి. నెక్స్ట్ ఐటమ్, నెక్స్ట్ టిష్యూ పట్టండి. పైన స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ అండి. ఇది బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఇచ్చాడు బ్లౌజ్, చాలా బాగుంది. ఇది పళ్ళు పార్ట్, చాలా బాగుందండి శారీ. ఓన్లీ 450 అండి. నెక్స్ట్ ఇది సిల్వర్తో వచ్చిందండి. సిల్వర్ మీద కాంట్రాస్ట్ రెడ్ ఇచ్చాడు, సిల్వర్ పట్టు అనమాట. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్, బ్రాకెట్ బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఈ శారీస్ మేము 650 అలా అమ్మినాయండి ఇవి, కానీ ఇప్పుడు దసరా ఆఫర్ కింద ఓన్లీ 450కి ఇస్తున్నాం. అంతేకాకుండా మా ఛానల్ ఎవ్వరూ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. మీరు సబ్స్క్రైబ్ చేసి మాకు కొద్దిగా సేల్స్ అవి పెరిగితే మాకు అమ్మాలనిపిస్తుంది, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ అండి. అయితే దీనికి సేమ్ బార్డర్ ఇచ్చాడు. ప్యారెట్ గ్రీన్కి కాంట్రాస్ట్ ఇవ్వకుండా సేమ్ బార్డర్ ఇచ్చాడు. ఇక్కడ సిల్వర్తో డిజైన్ ఇచ్చాడు, ప్యారెట్ డిజైన్ ఇచ్చాడు. ఇది రిచ్ పళ్ళు వచ్చిందండి. ఇది బ్లౌజ్ అండి, బ్లౌజు బ్రాకెట్ బ్లౌజు. ఇది పళ్ళు. ఈ శారీ మీకు బయట 650 కన్నా ఇంకెక్కువే ఉంటుందండి, కానీ మా ఛానల్లో మాత్రం ఓన్లీ 450 అండి. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ 450. ఇది చూడండి, ఇంకా అన్నీ ఓపెన్ చేయనండి, చూడండి.
లైట్ ప్యారెట్ గ్రీన్కి రత్నావళి రంగు వచ్చిందండి. ఈ శారీ కూడా 450 అండి. ఇది ఎల్లోకి పింక్ ఇచ్చాడండి. బాగుందండి శారీ. అమ్మవార్లు పెడతా కానీ పర్సనల్గా వాడుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. బ్లౌజ్ వచ్చి బ్రోకెట్ బ్లౌజ్ అండి.
ఓపెన్ చేయండి మేడం గారు, బాగుంది క్లాత్.
బ్లౌజ్ ఇది
చీర.
శారీ చూడండి ఎంత బాగుంది. పైన షార్ట్ స్మాల్ బార్డర్ వచ్చిందండి, కింద బిగ్ బార్డర్ మీనాకారి డిజైన్ ఇచ్చాడండి. శారీ అయితే సూపర్గా ఉందండి. ఓన్లీ 450. పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది ప్యారెట్ గ్రీన్కి బ్లూ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా సిల్వర్తో డిజైన్ వచ్చింది. పైన స్మాల్ బార్డర్ వచ్చి కింద కాంట్రాస్ట్ బ్లూ ఇచ్చాడండి. బిగ్ బార్డర్, మరి బిగ్ బార్డర్ కాదు, బాగుంది. నెక్స్ట్ ఇవి టిష్యూ పట్టులో కలర్ అండి. ఇది పళ్ళు అండి, బాగుంది, రిచ్గా ఇచ్చాడు. ఇది బ్రోకెట్ బ్లౌజు. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది కూడా టిష్యూ పట్టేనండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చాడు. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్కి పింక్ ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి, బ్రోకెట్ బ్లౌజ్. ఈ మోడల్లో ఎల్లోకి గ్రీన్ ఇచ్చాడండి. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. దీనికి కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడండి. పైన స్మాల్ బార్డర్ ఇచ్చి కింద గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. ఇలా వచ్చింది శారీ. ఓన్లీ 450 అండి. ఇందులో ప్యారెట్ గ్రీన్కి పింక్ ఇచ్చాడండి. ఇందాక ఎల్లోకి గ్రీన్ ఇచ్చాడు కండి, ఇది కాంట్రాస్ట్ ఆరెంజ్ షేడ్ ఇచ్చాడు. ఇది కూడా టిష్యూ పెట్టానండి.
ఇలా వస్తుంది సార్. ఓన్లీ 450 అండి. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది బ్లౌజ్. ఇందులోనే కలర్ వేరు, బాటిల్ గ్రీన్. ఈ శారీ కూడా బాగున్నాయండి. ఈ శారీస్ అన్నీ మేము 650 750 అమ్మిన శారీస్ అండి. ఓన్లీ దసరా ఆఫర్ కింద ఓన్లీ 450కి ఇస్తున్నాం. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి, ఇది బెనారస్ పట్టు శారీ అండి. రిచ్ పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు పార్టు, ఇది బ్లౌజు. శారీ మొత్తం ఇలా స్ట్రైప్స్ వస్తుంది. ఈ శారీస్ మేము కొంటమే 550 అలా కొన్నామండి, కానీ 450కి ఇస్తామండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.